November 14th Children's Day special మనకు R3లో ఒక మేజర్ స్టేట్ లెవెల్ టోర్నమెంట్ ఒకటి జరిగింది, తెలుసు కదా. దాంట్లో మన దీపక్ నాయుడు మొదటి స్థానంలో రావడం జరిగింది. ప్రైజ్ కూడా మన MIRYALAGUDA తీసుకురావడం జరిగింది మన డిస్టిక్కి, తెలుసు కదా అది కూడా. నెక్స్ట్ మన గార్డియన్ స్కూల్లో ఇండియా వైడ్గా కూడా ఒక టోర్నమెంట్ జరిగింది. అండర్ 11 టోర్నమెంట్లో దీపక్ సింగిల్స్లో థర్డ్ ప్లేస్ ప్లస్ డబుల్స్లో ఫస్ట్ ప్లేస్ తేవడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ కూడా గోపిచంద్ అకాడమీ వాళ్ళ మీద గెలిచి మరి మనకు ఫస్ట్ ప్లేస్ తీసుకురావడం జరిగింది. చాలా టఫ్ మ్యాచ్ జరిగి ఉండే, చాలా మంచిగా ఆడి మంచిగా మన కప్ తీసుకురావడం జరిగింది. సో మన దీపక్ అచీవ్మెంట్స్ చూసి దీపక్ అంటే దీపక్ వాళ్ళ కాలనీలో ఉండే మన గోవర్ధనాచారి గారు మెడికల్ ఫీల్డ్ సార్ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే దీపక్ చాలా సుపరిచితులు వాళ్ళ పేరెంట్స్కి. సార్ దీపక్ అచీవ్మెంట్స్, దీపక్ని ఎంకరేజ్ చేసేందుకు చిన్న సత్కారం చేసేందుకు ఇప్పుడు మన గ్రౌండ్కి రావటం జరిగింది. సో దీపక్ ఒకసారి ఇక్కడ రమ్మా.
నాకు దీపక్ నాయుడు దాదాపు పుట్టినరోజు నుంచి నాకు తెలిసినటువంటి బాబు. వీళ్ళ నాన్నగారు, వీళ్ళ అమ్మగారు, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా నాకు చాలా సుపరిచితులు. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఎంతో గర్వకారణంగా నా మనసు చాలా ఆనందంతో ఉన్నది. ఎందుకంటే మన MIRYALAGUDA ఒక సతీష్ వాళ్ళ కొడుకు దీపక్ నాయుడుకి స్టేట్ లెవెల్లో ఒక బంగారు పతకాన్ని సాధించే విధంగా టోర్నమెంట్లో గెలిచి ఇంత స్థాయిని తీసుకురావడం మన మిర్యాలగూడకే గర్వకారణం. ఆ మిర్యాలగూడలో మా హనుమాన్పేటకు ఇంకా ముఖ్యమైన గర్వకారణం. ఎందుకంటే మా కాలనీలో ఒక మంచి పిల్లోడు షార్ప్గా ఆడి ఈరోజు ఇంత పేరు ప్రతిష్టలు తీసుకురావడం, తల్లిదండ్రులకు ఇలాంటి కొడుకు ఉండడం కూడా వాళ్ళు చేసుకున్న పుణ్యం. భగవంతుడు వీరికి ఇంకా మునుముందు కూడా ఆటలాడే విధానంలో మంచి ప్రోత్సాహం కలిగించి ఆరోగ్యమైన రీతిలో వారిని దీవించే విధంగా ఉండాలి. ఇంకా స్టేట్ లెవెల్నే కాకుండా జాతీయ స్థాయిలో కూడా వీరు ముందుకు నడిచి వీరి గురువు గారైనటువంటి వారు చాలా ప్రోత్సహించి వారిని మీ అందరినీ కూడా ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నటువంటి తరుణంలో మీరందరూ కూడా అదే దారిలో ముందుకు రావాలని, మీరు కూడా ఆటల్లో ప్రావీణ్యం పొంది మన భారతదేశ గౌరవాన్ని ఒక అధికమైనటువంటి ఒక మెట్టు ఎదిగేటువంటి పరిస్థితిని మీ గురువు గారు తీసుకురావాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీరు వాస్తవంగా లాస్ట్ ఆటలు ఆడే టైంలో వీరికి ఒక వైరల్ ఫీవర్ లాగా వచ్చి బాడీ పెయిన్స్ తోటి వామిటింగ్ సెంటేషన్ ఎంతో ఇబ్బందులు పడి హాస్పిటల్లో జాయిన్ అయినటువంటి పరిస్థితులు. తెల్లారితే టోర్నమెంట్ ఉంది, తెల్లారితే ఆడాలి, ఆడేటువంటి స్తోమత స్థాయి ఆ బలం కూడా లేకుండా ఉన్నటువంటి తరుణంలో వీడు ఏ రకంగా ఆడిండో, ఆ ఉత్సాహం ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో, అంత నీరసంలో కూడా ఆడి ఈరోజు గోల్డ్ మెడల్ సాధించడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ఇది చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే అంత నీరసంలో ఆడి కూడా స్టేట్ లెవెల్లో రావడం కూడా చాలా ఆనందదాయకమైన విషయం, మామూలు విషయం అయితే కాదు. నేనే స్వయంగా ప్రథమ చికిత్స చేసిన డాక్టర్ గారి దగ్గరికి పంపించి పెద్ద డాక్టర్ గారి సలహా మేరకు మందులు కూడా వాడినాం కాబట్టి వారి గురించి పూర్తిగా తెలుసు. ఇంకా మున్ముందు కూడా మీరందరూ కూడా ఆటల్లో ప్రావీణ్యం పొంది ముందు ముందు తరాలకు మీరు ఎంతో చూపించాల్సిన అవసరం కూడా మీకున్నది. భారతదేశ పరువు ప్రతిష్టలు మీ చేతుల్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఇతర దేశాలు కూడా భారతదేశాన్ని గర్వంగా చూసే విధంగా మీరు తయారు చేస్తారు కాబట్టి మీరు ఎంత ముందు చూపుతోటి ఆటల మీద శ్రద్ధ పెడతారో అంత ముందుకు పోయి భారతదేశ గౌరవాన్నే కాదు, మన హనుమాన్పేట గౌరవాన్ని ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద స్థాయిలో జాతీయ స్థాయిలో అవార్డులు పొందాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి తల్లిదండ్రులకు వారి పిల్లలకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని, భగవంతుడు చల్లగా చూడాలని, వారి ముందు కూడా ఇంకా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ దీపక్ నాయుడు గారికి మరియు ఈ ప్రోగ్రాంకు వచ్చినటువంటి వీరి తల్లిదండ్రులకు, వీరికి ఆటలో బాగా ప్రావీణ్యత సంపాదించి గురువు గారికి, రామకృష్ణ గారికి, మా అన్న వెంకటేశ్వరులు గారికి, మిగతా సోదరులందరికీ కూడా మా తరపున, మా సంఘం తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లాంటి ముద్దుబిడ్డ మా ఇండియాలో పుట్టడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వీరు ఈ చిన్న వయసులో స్టేట్ లెవెల్లో పోయి సంపాదించిందంటే మామూలు విషయం కాదు. చూస్తేనేమో మామూలుగా ఉన్నాడు బాబు, చాలా కష్టపడి తీసుకొచ్చిన మొదలు వాళ్ళ గురువు మేము కృతజ్ఞత చెప్పాలి. ఇట్లాంటి ఆనిముత్యం మాకు మా దాంట్లో రావడం కూడా మేము చాలా గర్విస్తూ సంతోషపడుతున్నాం. అయితే ఈ ప్రోగ్రాం అనేది కొంచెం మాకు ముందు తెలిస్తే బాగుంటుండే. మేము ఏదో అనుకోకుండా వస్తే ఇక మా రాహుల్ నుండి తీసుకొచ్చి పోదారా బాబాయ్ తీసుకొచ్చిండు. కొద్దిగా సరే, మేము కూడా మా సంఘం తరపున కూడా మళ్ళీ రోజు ప్రోగ్రాం పెట్టి తప్పకుండా బాబు సన్మానించి వారి తల్లిదండ్రులకు వారికి కూడా మేము ఘనంగా సన్మానించేసి మా ఆఫీస్కి తీసుకుపోయి మేము చేస్తామని చెప్పి వాగ్దానం చేస్తున్నాము. తొందరలోనే ఆ ప్రోగ్రాం కూడా.
MIRYALAGUDA పట్టణం హనుమాన్పేటలో నివాసం ఉంటున్నటువంటి సతీష్ గారు బాబు దీపక్ నాయుడు గారు మరి మన భారతదేశానికి గర్వకారణంగా చెప్పుకోవచ్చు. వారి కోచ్ గారు కూడా వారికి సరైన విద్యను అందించి వారు ముందు ముందు కూడా మరి ఇలాంటి మరి సన్మానం, ఇలాంటి బిరుదులు తెచ్చుకోవాలని చెప్పి ఆశిస్తూ మరి ఇలాంటి మరి బాబు మరి ఎంతో ఉత్సాహంతో ముందుకెళ్ళాలని మరి భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులను మరి ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని, ఆ బాబు కూడా మరి ముందు ముందు భవిష్యత్తులో మరి ఎన్నో మెట్లు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.